డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. వాడికి చికిత్స చేయు వ్యక్తిరా, వాడికి చికిత్స చేయు వ్యక్తిరా. బహుమరణలు నివారించే గొప్పనైన త్యాగిరా. డాక్టర్ అంటే, డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. స్వార్థ మెరుగని త్యాగిరా, నిస్వార్థమైన యోగిరా. స్వార్థ మెరుగని త్యాగిరా, నిస్వార్థమైన యోగిరా. ఓర్పు నేర్పు ఉన్న జీవి, ఓర్పు నేర్పు ఉన్న జీవి, ఒడిపైన జ్ఞానతో డాక్టరు. డాక్టర్ అంటే, డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. రోగులను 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 నివారించే గొప్పనైన ఋషిరా. రోగులను నివారించే గొప్పనైన మనిషిరా. రోగాలను నయము చేయు మహామహా వ్యక్తిరా. రోగాలను నయము చేయు మహామహా వ్యక్తిరా. రాగాలతో రోగాలు బాగు చేయు మనిషిరా. రాగాలతో రోగాలు బాగు చేయి మనిషిరా. మానవాళిల జీవిలో మహర్షి ఇతడురా, మహర్షి ఇతడురా. డాక్టర్ అంటే, డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. తల్లి జన్మ నిచ్చురా, తండ్రి బాధ్యత నేర్పురా. తల్లి జన్మ నిచ్చురా, తండ్రి బాధ్యత నేర్పురా. గురువు జ్ఞానం పంచురా, గురువు జ్ఞానం మంచురా. డాక్టరు పునర్జన్మానిచ్చురా. డాక్టర్ అంటే, డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా.
కులాలు మతాలు అతడెప్పుడు చూడడు, కులాలు మతాలు అతడెప్పుడు చూడడు, కుట్రలు చేయడెప్పుడు, కుట్రలు చేయడెప్పుడు, ప్రాణమును పోయును ప్రతి మనిషికి డాక్టరు. బ్రహ్మ వంపిన దేవుడు, బ్రహ్మ వంపిన దేవుడు డాక్టర్ అంటే, డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. 24 గంటలు రోగి క్షేమం కోరును, 24 గంటలు రోగి క్షేమము కోరును, 24 గంటలు రోగి క్షేమము కోరును, 24 గంటలు రోగి క్షేమము కోరును. ఆకలి దప్పులు మానుకొని, ఆకలి దప్పులు మానుకొని ఆరోగ్యాన్ని వంచురా, ఆరోగ్యాన్ని వంచురా. డాక్టర్ అంటే, డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. ఆరోగ్య సూత్రాలు నిత్యము చెప్పురా, ఆరోగ్య సూత్రాలు నిత్యము చెప్పురా. ఆయుషును మనిషికి పోయే, ఆయుషును మనిషికి పోసేటి దేవుడు, ఆయుషును ప్రతి మని పోసేటి దేవుడు. ఎన్ని రోగాలున్నా గాని, ఎన్ని రోగాలున్నా గాని చికిత్స చేయు వ్యక్తిరా, చికిత్స చేయు వ్యక్తిరా. డాక్టర్ అంటే, డాక్టర్ అంటే దేవుడు, డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ పంపిన మనిషిరా. అట్లా బిధాన్ చంద్ర రాయ్ ఒక గొప్పనైనటువంటి డాక్టర్ గా ఉన్నాడు కాబట్టి ఆయన జన్మదినాన్ని దేశవ్యాప్తంగా డాక్టర్స్ డేగా నిర్వహించి తెలియజేసుకుంటూ, బిధాను చంద్రరాయి బీహారులో పుట్టేనోయ్, బిహారు చంద్రరాయి బీహారులో పుట్టేనోయ్, బిధాను చంద్రరాయి బీహారులో పుట్టేనోయ్, బిధాను చంద్రరాయి బీహారులో పుట్టేనోయ్. బ్రిటన్లో చదివిండు డాక్టరు నాడు అయ్యిండు, బిధాను చంద్రరాయి బీహారులో పుట్టేనోయ్, బిహారు చంద్రరాయి బీహారులో పుట్టేనోయ్. పాట్నా జిల్లా వాస్తావ్యుడు బంకింపూర్లో పుట్టాడు, బంకింపూర్లో పుట్టాడు, బంకింపూర్లో పుట్టాడు. భారత స్వతంత్ర సమరాయోధుడు, భారత స్వతంత్ర సమరాయోధుడు, భారత రత్న పొందిండు బిధాను చంద్రారాయి బీహారులో పుట్టేనోయ్. బిధాను చంద్రారాయి బీహారులో పుట్టేనోయ్. FRCS, MRCP పట్టాలను పొందాడు, పట్టాలను పొందాడు, పట్టాలను పొందాడు. కలకత్తా వైద్య కళాశాలలో, కలకత్తా వైద్య కళాశాలలో ప్రొఫెసరుగా అయ్యాడు. బిధాను చంద్రారాయి బీహారులో పుట్టిండు, బిహారు చంద్రారాయి బీహారులో పుట్టిండు. టీబీ హాస్పిటల్ను జాదవపూరులో కట్టిండు, జాదవపూరులో కట్టిండు, జాదవపూరు.